సో ఫైనల్గా CPGET results సంబంధించిన పేపర్ నోటీస్ అయితే వచ్చింది. న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వేసిండు అన్ని న్యూస్ పేపర్లలో. సో ప్రజెంట్ అయితే కొంచెం హ్యాపీగా ఉంది. ఎన్ని డేస్ పాజిటివ్ కామెంట్స్ పక్కన పెడితే నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చినాయి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి రాలే, థర్డ్ ఇయర్ ఇది నా సిపిగెట్ వీడియో చేయడము. ఇప్పుడు ఈ ఇయర్ రిజల్ట్స్ చాలా లేట్ అవ్వడం వల్ల సో నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి. రిజల్ట్స్ కావాలి మాకు, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోండి, మీరు వెళ్ళండి, ఏదో ఒకటి చెప్పండి, ఎన్ని రోజులని ఉత్తా వీడియో చేస్తారు ఒకటే టాపిక్ మీద అది ఇది అన్నారు. బట్ ఫైనల్లీ రేపు సోమవారం మధ్యాహ్నం 3:30కి రిజల్ట్స్ అని చెప్పారు. సో టైంకి రిలీజ్ కాకపోయినా కొంచెం లేట్ అయినా ఈవినింగ్ 5కైనా 6కైనా 7కైనా పక్కా రేపు రిజల్ట్స్ 100% వస్తాయి. సో మరి ఇంకేంది, రిజల్ట్స్ వస్తున్నాయి. క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి బీసీ వాళ్ళకి మినిమం 25, లేకపోతే డిస్క్వాలిఫై అవుతారు. ఎస్సీ ఎస్టీకి ఎన్ని మార్క్స్ వచ్చినా క్వాలిఫై అవుతారు, ర్యాంక్ కార్డు వస్తుంది. డిస్క్వాలిఫై అయిన వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, మేనేజ్మెంట్ కోటాలో చేయాలి, లేదంటే 1 ఇయర్ గ్యాప్ తీసుకొని చేసుకోవాలి. అండ్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో మినిమం 25 మార్క్స్ వచ్చి నా వాళ్ళు ఎక్కువ, అంటే బీసీలో అయితే క్వాలిఫై అవుతారు 25 కంటే ఎక్కువ వస్తే. ఎస్సీ ఎస్టీకి ఎన్ని మార్క్స్ వచ్చినా క్వాలిఫై అవుతారు. అండ్ నెక్స్ట్ వితిన్ 3 days మనకి రిజల్ట్స్ రేపు వస్తే బుధ గురు శుక్రవారం గురువారం స్టార్ట్ అయిపోతుంది online certification verification. So be ready with all your certificates. Certificates అన్ని పెట్టుకొని ఫస్ట్ రోజు సెకండ్ రోజే ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అనేది అప్లోడ్ చేయాలి. 10th memo, inter memo, degree memos, degree TC, previous 7 years bonafides, caste income, Aadhaar card, ఇవన్నీ ఇప్పుడు చెప్పినాయి కంపల్సరీ పెట్టుకోండి. గ్యాప్ సర్టిఫికేట్ ఏం ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అవసరం లేదు. మైగ్రేషన్ సర్టిఫికేట్ ఏం ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అవసరం లేదు. సో అది. అండ్ ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. అంతే చెప్పాల్సింది చెప్తున్నా. సర్టిఫికేట్లో లేకపోతే ప్రాబ్లం అవుతుంది మళ్ళీ. అన్ని డాక్యుమెంట్స్ నీట్గా స్కాన్ చేసి అప్లోడ్ చేస్తేనే మీ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అప్రూవ్ అయిపోతుంది. మళ్ళీ రిజెక్ట్ అయితే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ రీఅప్లోడ్ చేయాలి, అదంత పెద్ద లొల్లు ఉంటుంది. సో హోప్ఫుల్లీ తొందర రిజల్ట్స్ రేపు రిలీజ్ అయితే అందరు మంచి ర్యాంక్స్ రావాలని కోరుకుంటున్నా. అండ్ ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత మీ ర్యాంక్ని బేస్ చేసుకొని ఎక్కడ సీట్ వస్తుంది అని కూడా కంటిన్యూ చేస్తా వీడియోస్ సబ్జెక్ట్ వైజ్ కూడా. సో రేపు వస్తాయి కదా రిజల్ట్స్, ఈరోజు రేపు 2 డేస్, ఇంకో 2-3 డేస్లో అన్ని సబ్జెక్టులే మ్యాక్సిమం లాస్ట్ ఇయర్ది కంపేర్ చేసుకొని ఏ ర్యాంక్కి ఎక్కడ సీట్ వచ్చింది అనేది ఒక చేస్తా ప్రతి సబ్జెక్టులకు వీడియో. ఎందుకంటే రిజల్ట్స్ రేపు వస్తాయి కాబట్టి మీకు ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత ర్యాంక్ ఎంతైనా తెలుస్తుంది. సో that మనకు లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేసుకుంటే మీకు ఎక్కడ సీట్ వస్తుందని ఈజీగా తెలిసిపోతుంది. అండ్ లాస్ట్ ఇయర్ అలాట్మెంట్కి సంబంధించిన డీటెయిల్స్ని బేస్ చేసుకొని వీడియోస్ చేస్తా కంటిన్యూస్గా అన్ని సబ్జెక్టులు విత్ ఇన్ ఈ రోజు రేపు ఎల్లుండి 2-3 డేస్లో. సో దానికోసం వీడియోని అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైతే సిపిగెట్ రాస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి. సిపిగెట్ అయిపోయేదాకా ఆబ్వియస్లీ బెస్ట్ కంటెంట్ అయితే ఇస్తాం. మీ అడ్మిషన్ అనేది మంచిగా ప్రశాంతంగా కంప్లీట్ అవ్వాలని. Anyways, thank you so much for all my subscribers for supporting me. ఉంటా అండ్ ఆల్ the best. మంచి ర్యాంక్ రావాలి, వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం రేపు.